డిగ్రీ ఫెయిలైన యువకుడతను Luxury గా బతకాలనుకున్నాడు. రాజకీయాల్లోకి ప్రవేశించాలనుకున్నాడు. అయితే వీటన్నింటికీ డబ్బే ముఖ్యమని భావించాడు. ఈజీ మనీ కోసం అధిక వడ్డీ ఆశ చూపి అమాయక ప్రజల నుంచి కోట్లు వసూలు చేశాడు. భారీ విల్లాలు, భవనాలు, ఖరీదైన కార్లు కొని విలాసంగా జీవించటం ప్రారంభించాడు. కట్ చేస్తే జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. బాధితులంతా వరుసబెట్టి ఫిర్యాదులు ఇస్తూ ఉండడంతో బాలాజీ నాయక్ మోసాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి.
నల్గొండ జిల్లా పెద్ద అడిసర్లపల్లి మండలం పలుగు తండాకు చెందిన రమావత్ బాలాజీ నాయక్ మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. అధిక వడ్డీ పేరుతో అమాయక ప్రజల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేయడం, వారికి 10 నుంచి 16 రూపాయల వరకు వడ్డీ ఇస్తానని ఆశ చూపించినట్లు తెలిసింది. కొండమల్లేపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, హైదరాబాద్ వంటి నగరాల్లో ఆఫీసులు ఓపెన్ చేసి తన వ్యాపారం బాగా నడుస్తుందని ప్రజలను నమ్మించాడు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని పేద గిరిజనులతో పాటు సామాన్య ప్రజల నుంచి అధిక వడ్డీ ఆశ పెడుతూ డబ్బులు వసూలు చేశాడు. ఇచ్చిన డబ్బులకు వడ్డీతో పాటు అసలు కూడా ఇవ్వకపోవడంతో ఇద్దరు బాధితులు ఆత్మహత్యాయత్నం చేశారు. వారిలో ఒకరు చనిపోయారు. దీంతో మృతుడి బంధువులు బాలాజీ నాయక్ ఇంటిపై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. హైదరాబాద్లో ఓ ప్రైవేటు పాఠశాల వాచ్మెన్గా పనిచేస్తున్న వ్యక్తి బాలాజీ నాయక్ మాటలు నమ్మి 1,30,00,000 ఇచ్చాడు. పలుగుతండా గ్రామానికి చెందిన ఓ మహిళ కోటి రూపాయలు ఇచ్చింది. మరో వ్యక్తి 50 లక్షలు ఇచ్చాడు. డబ్బులు తీసుకున్న తర్వాత ఎప్పుడు అడిగినా బాలాజీ నాయక్ కాలయాపన చేశాడని, 3 నెలల నుంచి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ ప్లాట్ మీద లోన్ తీసుకున్నా సార్. లోన్ తీసుకున్నాక ఆ లోన్ ఫస్ట్ డబ్బులు ఇచ్చింది, లోన్ తీసుకొని డబ్బులు ఇచ్చిన. ఆ లోన్ డబ్బులు ఇచ్చినాక ఒక నెల డబ్బులు ఇచ్చిండు నాకు. తర్వాత ఏమన్నాడంటే, ఈ డబ్బులు ఏం సరిపోవు, నీకు నేను ప్లాట్ ఇప్పిస్తా, అది ఇప్పిస్తా అని ఎక్కువ తీసుకురమ్మని చెప్పిండు. ఎక్కువ తీసుకొచ్చి వాళ్ళ వీళ్ళ దగ్గర తీసుకొచ్చి నేను డబ్బులు ఇచ్చిన ఆయనకు. డబ్బులు ఇచ్చి 4 నెలల తర్వాత రాసిండు ఒకటేసారి. తర్వాత నుంచి నేను ఇంకా డబ్బులు వేరే వాళ్ళ దగ్గర తీస్తూనే ఉన్నా. ఇచ్చి బ్యాంక్ అకౌంట్ ద్వారాగా నేను అతనికి డబ్బులు పే చేసిన. డబ్బులు పే చేసినాక మళ్ళీ ఒక 4 నెలలు అయినాక మళ్ళీ రాసిండు. మళ్ళీ రాసి మళ్ళీ రిటర్న్ నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలే ఆయన దగ్గర నుంచి. మళ్ళీ రిటర్న్ రాసిండు.
ఏప్రిల్లో మళ్ళీ వచ్చిండు సార్. ఏప్రిల్లో వచ్చి మళ్ళీ నాకు డబ్బులు ఇవి కావాలా, ఇంట్రెస్ట్ అని ఇవ్వండి, లేకుంటే ఎట్లా అంటే నీకు ఇచ్చిపోతా అని చెప్పిండు. ఇవన్నీ రాసి వెళ్ళిపోయిండు సార్. 1,30,00,000 నేను ఇచ్చిన, జనాల దగ్గర నుంచి తీసుకొని క్యాష్ ఇచ్చిండు నేను.
కానీ మాది భూమి అమ్మేసినాం, బంగారం ఉన్న అమ్మేసినాం, అంత తెరలు అయిపోయినాం మేము. ఆయన కోసం చూసినాం కానీ ఏం లాభం లేదు మాకు. తెరలు చేసిపోయిండు ఆయన మాకు. ఇంత ఇచ్చినా కానీ లాభం లేదు మాకు. మా ఇద్దరు ఆడపిల్లలయ్యా మాకు. ఎట్లా సాధాలి, ఏం బతకాలని మాకు అసలే బయట నుంచి తెచ్చినాం కొంతవరకు అప్పులు. వాళ్ళు మా ఇజ్జత్ తీస్తుండ్రా. మేము ఏం పెట్టియాలో ఏమో మాకు అసలు అర్థం కావట్లేదు.
మాకు మోసం చేసిండు. దేనివల్ల అంటే 10 రూపాయలు వడ్డీ ఇస్తానని ఆశ చూపి నేను ఒక 50 లక్షలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రిటర్న్ అడిగితే ఇవ్వలేదు. అప్పటి నుంచి ఇవాళ ఇస్తా, రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తా అట్లా రోజులు గడుపుకోవచ్చి లాస్ట్కి వచ్చేసి ఇట్లా చేసిండు.
అధిక వడ్డీ ఆశ చూపి తన ఏజెంట్ల ద్వారా వందలాది మంది వద్ద కోట్ల మేర వసూలు చేసి మోసం చేసిన రమావత్ బాలాజీ నాయక్ను పోలీసులు అరెస్టు చేశారు. దీంతో బాలాజీ నాయక్ బాధితులు గుడిపల్లి పోలీస్ స్టేషన్కి క్యూ కడుతున్నారు. మండలంలోని పలు గ్రామాల నుంచి సుమారు 250 మంది బాధితులు ఫిర్యాదు చేసినట్లు గుడిపల్లి పోలీసులు తెలిపారు. అప్పులు చేస్తూ 2 ఏళ్ల క్రితం జరిగిన వైన్స్ టెండర్లలో జిల్లాలో 111 షాపులకు టెండర్లు వేయగా బాలాజీ నాయక్ ఒక్క షాపు మాత్రమే దక్కింది. డిపాజిట్ల కోసమే 2.5 కోట్లు ఖర్చు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. స్టాక్ మార్కెట్లోనూ ట్రేడింగ్ చేసి 12 కోట్లు పెట్టుబడి పెట్టాడు. ఆర్బీఎన్ సాఫ్ట్వేర్ సొల్యూషన్ పేరుతో సాఫ్ట్వేర్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టి నష్టపోయాడని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ వివరించారు.
కొంత డబ్బులు ఒక 10-15 లక్షల వరకు 1 రూపీ 2 రూపీస్ ఇంట్రెస్ట్ మీద తీసుకున్న తర్వాత ఆ ఇంట్రెస్ట్ కూడా ఆ ప్రిన్సిపల్ అమౌంట్ అంతా కూడా కట్టలేనిపోయిన సమయంలో అధిక ఇంట్రెస్ట్ మీద ఇస్తే నేను ఇంకా మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ కడతాను, మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తా అని చెప్పేసి అధిక ఇంట్రెస్ట్ ప్రామిస్ చేసుకుంటూ సుమారు 10 నుంచి 20% అంటే ఒక సంవత్సరానికి 10% అంటే 120% ఇంట్రెస్ట్ are 20% అంటే 240% ఇంట్రెస్ట్. అతనికి అవసరాలు బట్టి ఒక ఇంట్రెస్ట్ రేట్ మాట్లాడి జనాల నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వెంచర్స్కి దగ్గర తీసుకుని వెళ్ళి ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ అంతా కూడా నాదే అని చెప్పేసి జనాల దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. అయితే ఈ విధంగా చాలామంది మోసపోయి పాపం వాళ్ళు కూడా ఇదేదో ఇంట్రెస్ట్ బాగా వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా బయట 2 రూపాయల నుంచి ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చేసి ఇతనికి 10 రూపాయలకి, 12 రూపాయలకి, 20 రూపాయలకి ఇంట్రెస్ట్ ఇవ్వడం జరిగింది.
బాలాజీ నాయక్ కేసు విషయంలో మధ్యవర్తిగా వ్యవహరించిన అభిషేక్ నాయక్, అతని డ్రైవర్ మధును కొండమల్లేపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అభిషేక్ నాయక్ పేరు మీద ఉన్న 23 ఎకరాల వ్యవసాయ భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు, ఒక కారు, చరవాణిని స్వాధీనం చేసుకున్నారు. బాధితుల కోసం కొండమల్లేపల్లి, గుడిపల్లి పోలీస్ స్టేషన్లో ప్రత్యేక ఫిర్యాదుల సెల్ ఏర్పాటు చేశామన్నారు.
బాలాజీ నాయక్ కాకుండా ఆయన కింద పనిచేసిన మిగతా ఏజెంట్లు వాళ్ళని కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు సందర్భంగా మాకు మధు అనే అతని గురించి, ఒక వ్యక్తి గురించి కూడా తెలిసింది.
సో ఇప్పుడు మేము పట్టుకున్న అభిషేక్ ఇంకా మహేష్ అభిషేక్ డ్రైవర్. సో మధు, బాలాజీ నాయక్ స్టార్టింగ్ నుంచి వాళ్ళు చీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ ఉండే. ఆ తర్వాత ఒక కైండ్ ఆఫ్ డిఫరెన్సెస్ వచ్చి తర్వాత మధు స్ప్లిట్ అవ్వడం జరిగింది. సో ఇద్దరు కూడా ఇప్పుడు కాంపిటీటర్స్ లాగా దేవరకొండ, గుడిపల్లి రీజియన్స్ లో వాళ్ళు 10 రూపాయల వడ్డీ అని చెప్పి జనాల్ని ఆకర్షించడం జరుగుతూ ఉండే. సో బాలాజీ నాయక్ ఏమో ప్రతి 3 నెలలకు ఒకసారి జనాలకి డబ్బులు ఇచ్చేవాడు, ఇంట్రెస్ట్ డబ్బులు. అయితే నేను నెలకు ఒకసారి ఇస్తాను మీకు అని చెప్పడంతో మధుకి కలెక్షన్, మధుకి ఎక్కువ బాధితులు రావడం జరిగింది. సో పెద్ద ఎత్తుననే ఎక్కువ మంది బాధితులు మధు వైపు ఉన్నట్టు మాకు ప్రస్తుతానికైతే దర్యాప్తు పరంగా అర్థమవుతుంది.
అధిక వడ్డీ ఆశ చూపి అమాయక ప్రజలను మోసం చేసిన వడ్డీ వ్యాపారి బాలాజీ, అభిషేక్పై కొండమల్లేపల్లి, గుడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. నల్గొండ జిల్లాలోని వివిధ గ్రామాల నుంచి బాధితులు ఫిర్యాదు చేస్తున్నారు.